తులసి మొక్కను సరైన దిశలో మరియు సరైన ప్రదేశంలో ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందులను నివారించవచ్చు. అంతేకాకుండా ఆ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్కను ఇంటికి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో నాటవచ్చు. మీరు తులసి మొక్కను బాల్కనీ లేదా కిటికీలో ఉంచాలనుకుంటే మీరు దానిని ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉంచవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్కను దక్షిణాదిలో పెంచకూడదు. ఈ దిశ పితృదేవతలకు సంబంధించినది. ఇంట్లో తులసి ఉంటే ఆ ఇంటి నివాసులు ఐశ్వర్యం, ఆనందం మరియు శాంతితో ధనవంతులు అవుతారు. ఆ ప్రదేశం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. భూమిలో తులసి మొక్కలను పెంచడం దురదృష్టకరం. కలబంద వంటి ముళ్ల మొక్కలను తులసి మొక్కల దగ్గర పెట్టకూడదు. వంటగది వెలుపల తులసి మొక్కను ఉంచడం వల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ తులసి మొక్కలు సూర్యరశ్మిని పుష్కలంగా పొందేలా చూసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి చెట్టును ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి.